చాలామంది మనుష్యులకు మతం అంటే మత గ్రంథాలను ఇంకా ఇంకా చదివి తద్వారా మరిన్ని తెలివితేటలను అలవరుచుకోవడం మాత్రమే. అలా చేయడాన్ని నేను మతం అని పిలువను. ఈ విధంగా మత ధర్మాన్ని పాటించడం కంటే నాస్తికులుగా ఉండడమే ఎంతో నయం. మన తెలివితేటలు అభివృద్ధి చెందుతున్నాయా లేదా తగ్గుతున్నాయా అన్న దానిపై మతం ఆధారపడి ఉండదు. ఆత్మ అనేది ఒకటి ఉంటుందని మీరు అంటారు. మీరు దాన్ని చూసారా? మనందరికీ ఆత్మలు ఉన్నాయి, కానీ మనం వాటిని చూడలేకపోతున్నాం ఎందుకు? మీరు ఈ ప్రశ్నకు బదులు ఇవ్వాలి. అంతేకాదు, ఆత్మను దర్శించేందుకు మార్గాన్ని కనుగొనాలి. అది చేయలేనప్పుడు మతం గురించి మాట్లాడడం వృధా. ఏ మత ధర్మమైనా నిజమైనదైతే అది ఆ ఆత్మను, ఆ భగవంతుణ్ణి, మనలోనే ఉన్న ఆ సత్యాన్ని మనకు చూపాలి. ఏదో ఒక మతపరమైన సిద్ధాంతాన్ని గురించి మత గ్రంథం చేసినా ఒక అంతిమ నిర్ణయానికి ఎప్పటికీ రాలేము. ప్రజలు యుగాల తరబడి ఈ విషయాల గురించి కలహిస్తూనే ఉన్నారు. ఫలితం ఏమిటి? వట్టి తెలివితేటలే మనల్ని అక్కడికి చేర్చలేవు. తెలివితేటల్ని దాటిపోవాలి. స్వీయ అనుభూతే మతానికి గీటురాయి. మీరు ధార్మికంగా జీవించదలుచుకుంటే ముందు మత గ్రంథాలను అవతల పారేయండి. పుస్తకాలను మీరు ఎంత తక్కువ చదివితే అంత మంచిది. ఒకసారి ఒక పనినే చేయండి. పాశ్చాత్య దేశాలలో ఈ ఆధునిక కాలంలో మెదడును ఒక కలగూర గంపగా తయారు చేసుకునే స్వభావం ఎక్కువగా ఉంది. అన్ని రకాల జీర్ణం కాని ఆలోచనలు మస్తిష్కాన్ని కల్లోలం చేస్తూ గందరగోళాన్ని సృష్టిస్తున్నాయి. అవన్నీ ఎక్కువ మంది విషయంలో ఇది ఒక రోగంగానే తయారవుతూనే ఉంది తప్ప అది ఆధ్యాత్మిక ఆధ్యాత్మికంగా మాత్రం పరిణితి చెందలేదు. ఇక కొంతమందికి సంచలనాత్మకమైన అనుభూతులు కావాలి. వాళ్ళకి భూతప్రేతాల గురించి ఉత్తర ధ్రువం నుండో లేక ఏదో మారుమూల ప్రాంతం నుండో రెక్కలతో కానీ లేదా మరో ఆకారంలో కానీ వచ్చి కంటికి కనబడకుండా వారిని గమనిస్తూ ఉండే మనుష్యుల గురించి చెప్పి వారికి కడుపులో కాస్త వికారం కలిగేలా చేయండి. వాళ్ళు సంతృప్తి చెంది ఇంటికి వెళ్ళిపోతారు. మళ్ళీ ఇరవై నాలుగు గంటలు గడవక ముందే కొత్త అనుభూతుల కోసం సిద్ధమవుతారు. దీనినే కొందరు మతం అంటారు. ఇది తిన్నగా పిచ్చాసుపత్రికి పోయే త్రోవ అవుతుందే కానీ మతం మాత్రం కాబోదు. భగవంతుణ్ణి బలహీనులు ఆదుకోలేరు, అందుకోలేరు. ఈ పిచ్చి పిచ్చి వింతలన్నీ బలహీనతకు దారితీసేవే. కాబట్టి వాటి జోలికి పోకండి. అవి మనుషుల్ని మరింత బలహీనులుగా చేసి మానసిక రుగ్మతను కలిగించి మనస్సును బలహీనం చేసి ఆత్మను నిర్వీర్యం చేసేస్తాయి.
దాని ఫలితంగా మతం అనేది బయటపడతామని ఆశించలేని ఓ ఊబిలా తయారవుతుంది. మతధర్మం అనేది మాటలలో కానీ, సిద్ధాంతాలలో కానీ, మత గ్రంథాలలో కానీ లేదు. అది అనుభూతిలో మాత్రమే ఉంది. ఈ విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. ఎంత నేర్చుకున్నామన్నది కాదు, ఎంత ఆచరణలో పెట్టామన్నది ముఖ్యం. దొంగతనం చేయకూడదు అని అందరికీ తెలుసు, కానీ ఏమిటి ప్రయోజనం? ఎవరైతే ఎప్పుడు దొంగతనం చేయలేదో అటువంటి వారికి నిజంగా తెలుసు అని చెప్పుకోవాలి. ఇతరులను హింసించవద్దు అని అందరికీ తెలుసు, కానీ ఆ వాక్యాన్ని ఆ వాక్యానికి ఉన్న విలువెంత? ఆ పనిని ఎప్పుడు చేయని వారికి మాత్రమే దాని గురించి స్పష్టంగా తెలిసినట్టు. దానిని తెలుసుకోవడం మాత్రమే కాక వారు తమ స్వభావాన్ని దానికి తగ్గట్టు మలుచుకున్నారు. మతం అంటే అనుభూతి. ఈ విషయాన్ని అర్థం చేసుకోగలిగిన స్థాయికి ఎదిగినప్పుడే భగవంతుడి భక్తులుగా మిమ్మల్ని నేను పిలుస్తాను. మతం అంటే ఏమిటో అర్థమయ్యే వరకు అది కేవలం రెండు అక్షరాల మాట మాత్రమే. అనుభూతిని అందించగలిగే సామర్థ్యమే మతం. సిద్ధాంతాలను, తత్వశాస్త్రాలను, మత గ్రంథాలను మీ మెదడులోకి ఎంతగా దట్టించుకున్నా అవేవీ లెక్కలోకి రావు. మీరు ఏ ఆధ్యాత్మిక స్థాయిలో ఉన్నారు, ఏమి అనుభూతి చెందారు అన్నవే ముఖ్యం. మతాన్ని మనం అనుభూతి చెందాలి. ఈ అనుభూతి చెందడం అనేది దీర్ఘకాల ప్రక్రియ. హృదయం పవిత్రత, నిజాయితీలతో నిండినప్పుడు కలిగే ప్రేమలోనే మతం అనేది ఉంది. కానీ ఆచారాలు పాటించడంలో లేదు. ఒక మనిషి తన శరీరాన్ని, హృదయాన్ని పవిత్రంగా ఉంచుకోనంత వరకు ఆలయానికి వెళ్ళి శివుణ్ణి అర్చించడం వలన కలిగే ప్రయోజనం ఏమీ లేదు. హృదయాన్ని, శరీరాన్ని పవిత్రంగా ఉంచుకున్న వారి ప్రార్థనలనే శివుడు నెరవేరుస్తాడు. తాము అపవిత్రంగా ఉంటూ ఇతరులకు మత ధర్మాలను బోధించాలనుకునే వారికి చివరికి అపజయమే ఎదురవుతుంది. బయట కనిపించే పూజా పునస్కారాలు హృదయంలో మనం చేసే పూజకు ప్రతీకలు మాత్రమే. హృదయంలో చేసే పూజ, హృదయంలో పవిత్రత ఇవే నిజంగా కావలసినవి. ఇవి లేకుండా బయట చేసే పూజకు ఏమీ విలువ లేదు. కాబట్టి దీన్ని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ కలియుగంలో ప్రజలు ఎంత దిగజారిపోయారంటే తాము ఏదైనా చేయవచ్చని, ఆ తర్వాత ఏవో ఒక తీర్థస్థలానికి వెళితే తమ పాపాలన్నీ క్షమించబడతాయని అనుకుంటున్నారు. ఒక మనిషి అపవిత్రమైన మనస్సుతో దేవాలయానికి వెళితే అతడు తాను ఇప్పటికే చేసిన పాపాలకు మరిన్ని పాపాలను కలుపుకొని ఇంటి నుండి బయలుదేరినప్పటికన్నా మరింత హీనమైన స్థితిలో తిరిగి ఇంటికి చేరుతాడు.
తీర్థం అనేది సత్పురుషులతోనూ పవిత్రమైన వస్తువులతోనూ నిండి ఉంటుంది. అయితే ఒకచోట సత్పురుషులు నివసిస్తూ ఉంటే అక్కడ ఏ గుడి లేకపోయినా అది తీర్థమే అవుతుంది. అపవిత్రులైన వారు నివసించే చోట వంద దేవాలయాలు ఉండవచ్చు, కానీ అక్కడి నుండి ఆ తీర్థం మాయమైపోతుంది. ఇక ఒక తీర్థస్థలంలో నివసించడం చాలా కష్టం. ఏదైనా సాధారణమైన ప్రదేశంలో పాపం చేస్తే దాన్ని సులభంగా వదిలించుకోవచ్చు, కానీ ఒక పుణ్యస్థలంలో చేసిన పాపాన్ని వదిలించుకోలేము. పవిత్రంగా ఉంటూ ఇతరులకు మంచి చేయడం ఇదే ఆరాధనలోని అంతరార్థం. ఎవరైతే పేదలలోనూ బలహీనులలోనూ రోగులలోనూ శివుణ్ణి చూడగలుగుతారో వారే నిజంగా శివుణ్ణి సేవిస్తున్నారు. శివుణ్ణి ఒక ప్రతిమలో మాత్రమే చూడగలిగేవారు చేసే ఆరాధన ఇంకా ప్రాథమిక స్థాయిలోనే ఉన్నట్టు. దేవాలయాల్లో మాత్రమే శివుణ్ణి చూసేవారితో పోలిస్తే ఒక పేదవాడి కులం, మతం, జాతి మొదలైన వాటిని పట్టించుకోకుండా అతడిలో శివుణ్ణి చూస్తూ అతడికి సేవ సహాయం చేసేవారిని శివుడు ఎక్కువగా ఇష్టపడతాడు. నేను మీకు మళ్ళీ చెబుతున్నాను, మీరు పవిత్రంగా ఉంటూ మీ వద్దకు వచ్చే ప్రతి వారికి శక్తి వంచన లేకుండా సాధ్యమైనంత సహాయం చేయండి. ఇదే సత్కర్మ. దీనివలన హృదయం పవిత్రమవుతుంది. అప్పుడు అందరిలోనూ ఆ శివుడే నివసిస్తున్నట్టు మీరు చూడగలుగుతారు. ఆయన అందరి హృదయాల్లోనూ ఎల్లవేళలా ఉంటాడు. ఒక అద్దం మీద మురికి దుమ్ము పేరుకుంటే మన ప్రతిబింబాన్ని చూడలేము. అజ్ఞానం, దుష్టత్వం అనేవి మన హృదయం అనే అద్దం మీద పేరుకున్న మురికి దుమ్ము లాంటివి. నా సంగతి ముందుగా చూసుకోవాలనుకునే స్వార్థమే అన్నిటికంటే పెద్ద పాపం. అందరికంటే ముందు నేను తింటాను, ఇతరులందరికంటే ఎక్కువ ధనం నాకు ఉండాలి, ప్రతిదీ నా సొంతం కావాలి అనుకునేవారు, లేకపోతే ఇతరుల కంటే ముందు నేనే స్వర్గానికి వెళ్ళాలి, ఇతరుల కంటే ముందు నేను ముక్తిని పొందాలి అనుకునేవారు స్వార్థపరులు. నేను అందరికంటే చిట్ట చివర నిలబడతాను, స్వర్గం కోసం వెంపర్లాడను, నా సోదరులకు సహాయం చేయడం కోసం నరకానికి వెళ్ళడానికి సైతం నేను సిద్ధమే అని నిస్వార్థపరుడు అంటాడు. ఈ నిస్వార్థమే మతధర్మానికి సిసలైన పరీక్ష. ఎవరైతే ఎక్కువ నిస్వార్థాన్ని కలిగి ఉంటారో వారే ఆధ్యాత్మికంగా ఎక్కువ పురోగతి సాధించిన వారు, శివుడికి మరింత దగ్గర వారు. అటువంటి వారు చదువుకున్న వారైనా కాకపోయినా వారి మిగిలిన అందరికన్నా శివుడికి మరింత చేరువలో ఉన్నట్టు. ఈ విషయం వారికి తెలియజేయవచ్చు. ఈ విషయం వారికి తెలియవచ్చు లేదా తెలియకపోవచ్చు. దేవాలయాలన్నింటినీ, పుణ్యక్షేత్రాలన్నింటినీ దర్శించిన, చివరికి ఒళ్ళంతా రంగులు పూసుకుని చిరుతపులి వేషం వేసిన స్వార్థపరుడైన మానవుడు శివుడికి ఎంతో దూరంలో ఉంటాడు.